నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
రాపిడో బుక్ చేసుకున్నప్పుడు మీరు వన్ టైం వచ్చారు.
మేడం ఒక్క దగ్గర పోయి పని చేస్తే టెన్ టెన్ ట్వెల్వ్ థౌజండ్ వస్తుంది. ఇప్పుడు రాపిడో అంటే మా హస్బెండ్కు లాస్ట్ లాస్ట్ ఇయర్ యాక్సిడెంట్ అయింది.
ఇప్పుడు మీతోనే అందరితో కలిసే ఉంటున్నారా?
కలిసి ఆయన ఊర్లో ఉంటాడు మేడం.
ఇప్పుడు మీరు లేడీ కాబట్టి వెనకాల బాయ్స్ ఎక్కుతూ ఉంటారు కదా, ఎవరైనా ఎక్కినప్పుడు మిస్బిహేవ్ ఏమైనా చేశారా?
లాస్ట్కి చచ్చిపోవాలని కూడా పోయినా మేడం నేను.
ఇప్పటికీ మీ ఆయనకి ఇంకా తగ్గలేదా మొత్తము?
ఆయన చూడ్డానికి మంచి మంచిగా మామూలుగా ఉంటాడు మేడం. ఒక్క రోజు ఒక్క వన్ అవర్ కూడా ఆయన చేయలేడు madam.
Hello everyone, welcome to Manam T V. మనతో ఉన్న పర్సన్ ఎవరైనా నేను ఇంతకుముందు రాపిడో బుక్ చేసుకున్నాను అనమాట. రాపిడో బుక్ చేసుకుంటే ఫస్ట్ టైం లేడీ వచ్చిందనమాట. నేను కూడా లేడీనే కాబట్టి ఓకే ఫైన్. ఇప్పటిదాకా బాయ్స్ ఎక్కితే ఎట్లా మిస్బిహేవ్ చేస్తారు ఏంటి, ఇప్పటిదాకా రాపిడో కాకుండా జొమాటో స్విగ్గీ అయితే చూసినాం లేడీస్ని. నేను రాపిడో చూడడం ఫస్ట్ టైం ఒక లేడీని. సో తనతో బైక్ వెనకాల కూర్చొని మాట్లాడుతూ వెళ్తుంటే తను ఎమోషనల్, తన లైఫ్ స్టైల్ మొత్తం చెప్పిందనమాట. చాలా పెయిన్ఫుల్ ఉంది, చాలా ఇదిలో ఉన్న ప్రాబ్లమ్స్లో ఉన్నా అని. సరే ఒక ఇంటర్వ్యూ చేసి నా తరపున ఇట్లా మీ తరపున ఏదైనా హెల్ప్ అవుతుంది అనేసి ఇవాళ ఇంటర్వ్యూ అయితే చేయడం జరుగుతుంది. సో ఇంటర్వ్యూ పూర్తిగా చూడండి, మిస్ అవ్వకండి, మీ తోచినంత సాయం చేయండి. అమ్మ నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే మేడం. బాగున్నా మేడం.
ఓకే, నేను ఇంతకు ముందు అయితే రాపిడో బుక్ చేసుకున్నప్పుడు మీరు వన్ టైం వచ్చారు, అందువలన నేను ఇంటర్వ్యూ చేస్తున్నా. మీరు కూడా కొన్ని బాధలు చెప్పడం వల్ల. ఇప్పుడు నేను ఏంటంటే ఇప్పటిదాకా జొమాటో స్విగ్గీ చేసే గర్ల్స్ ఉన్నారు, లేడీస్ ఉన్నారు, అదంతా ఒకటి డెలివరీ పార్సల్ ఇవ్వగలుగుతాం. ఇప్పుడు ఇప్పుడు రాపిడో అంటే వెనకాల ఒక బాయ్ని కూర్చోబెట్టుకొని చేయాల్సి వస్తుంటది, అవునా?
అవును
కొందరు ఒక్కొక్క బిహేవియర్ ఉంటుంది, నైట్ టైంలో అయితే తాగిన వాళ్ళు ఎక్కుతారు. సో ఇట్లా ఫేస్ చేస్తుంటారు కదా, ర్యాపిడోని ఎందుకు ఎంచుకున్నారు?
మేడం, ఒక్క దగ్గర పోయి పని చేస్తే టెన్ టెన్ ట్వెల్వ్ థౌజండ్ వస్తుంది. ఇప్పుడు రాపిడో అంటే మా హస్బెండ్కు లాస్ట్ లాస్ట్ ఇయర్ యాక్సిడెంట్ అయింది. ఆయన చేసేది ఇదే పని చేస్తుండే, థర్టీ థౌజండ్ ఫార్టీ థౌజండ్ అట్లా తెస్తుండే. ఆయనకు యాక్సిడెంట్ అయిన వల్ల ఇంకా నేను చేస్తున్నా మేడం. అట్లా అని దానికి ఎంచుకున్నా. మా ఆయన బండి ఇది, నేను చేసుకుంటున్నా అట్లానే.
ఓకే, మీ ఆయన బండి నడిపిన బండే యాక్సిడెంట్ అయితే అదే లాగిన్ అయ్యి అదే చేసుకుంటున్నారు అయితే.
మళ్ళీ అది చేసుకుంటున్నా.
ఓకే,
కానీ కానీ చాలా చాలా బాధ అనిపిస్తుంది మేడం. ఇట్లా చేయాలంటే నేను చేయలేను, కానీ అది చాలా బాధ పెట్టుకొని మనసులో ఏంటంటే నాకు ఎవరు లేరని నేనే చేసుకుంటూ పోతున్నా.
పిల్లలు ఎంతమంది అమ్మా?
ఇద్దరు ఉన్నారు మేడం.
ఓకే, మీ ఆయనకి యాక్సిడెంట్ అయ్యి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
వన్ ఇయర్ అవుతుంది మేడం.
వన్ ఇయర్ అవుతుందా?
హ్మ్.
మీరు వన్ ఇయర్ నుంచి ర్యాపిడో కొడుతున్నారా?
ఆ! వన్ ఇయర్ నుంచి.
మీ ఆయనకు చెప్పే వద్దు అని అట్లా ఏం అనలేడా మీ ఆయన?
అయ్ మాకెవరున్నారు మేడం సపోర్ట్? మాకెవరు లేరు కదా మేడం. మీలాంటోళ్ళు ఎవరైనా పెద్దవాళ్ళు వస్తే ఏమైనా సపోర్ట్ అయితది మేడం మాకి. మాకు సపోర్ట్ లేదని అన్ని బాధలు ఉన్నాయి మేడం మనసులో. కానీ ఇప్పుడు ఏడుపు వస్తున్నా కానీ ఏడవలేక ఉన్నా మేడం.
ఓకే. పిల్లలు ఏం చదువుతున్నారు?
పిల్లలు ఒక ఆమె నర్సరీ, ఒక బాబు సెకండ్ క్లాస్.
అయితే యాక్సిడెంట్ అయినప్పుడు ఎవరు హెల్ప్ చేయలే?
ఎవరు చేయలే మేడం. ఎవ్వరు హెల్ప్ చేయలే. నేనే పైన కింద పడి ఎట్లో గట్లా నేనే నెట్టుకుంటా పోయినా.
ఎలా అయింది యాక్సిడెంట్ అసలు?
ఆయన నైట్ టైంలో డ్యూటీ చేసి చేస్తే ఇట్లానే వెళ్తా ఉంటే ఆయనకు సడన్‌గా డివైడర్ చూసుకోలే, సడన్‌గా కొట్టేసాడు ఆయన. ఆయన పడిపోయినాడు. మొత్తం చెయ్యి మొత్తం అదైపోయింది.
ఇప్పుడు చెయ్యి ఇరిగిపోయిందా మీ ఆయనకి?
చెయ్యి ఉంది మేడం. లోపట బోన్ మొత్తం విరిగి ఉంది. అది ఇంకా ట్రీట్మెంట్ నడుస్తుంది మేడం.
అసలు డ్రైవింగ్ చేయకుండా అయిపోయింది.
ఆ! డ్రైవింగ్ చేయకుండా అయిపోయింది.
ఆహా. ఎక్కడమ్మా ఉండేది మీరు?
మేము హఫీజ్‌పేట్ ఇలా ఉంటాం మేడం.
మీ ఊరు?
మాది ఇక్కడే మేడం.
ఇప్పుడు మీ ఆయన ఏ వర్క్ చేయట్లేడా?
ఆయన ఇంట్లోనే ఉంటాడు మేడం. ఏం వర్క్ చేయడు.
ఇప్పుడు నెలకి ఎంతవరకు అంటే ఒక ఒక రోజులో ఎన్ని పడతాయి ఆర్డర్లు?
న ఒక థౌసండ్ వరకు చేస్తా madam. Thousand fif to fifteen hundred అట్లా చేస్తా.
ఓకే. పొద్దున్న ఏ టైంకి స్టార్ట్ అవుతారు?
పొద్దున సెవెన్‌కి అట్లా స్టార్ట్ అయితా. Evening six, five thirty
ఆర్డర్లు పడుతున్నాయా మరి బాగా?
ఇప్పుడు ఏం పడట్లేదు మేడం. ఈ స్ట్రైక్ వల్ల, ఈ అదే ఫ్రీ బస్సు పెట్టేసినారు కదా! అసలు పడట్లేదు. అందరూ ఇంకా మొన్న అయితే ఒక ఆయన కొట్టడానికి వచ్చినారు నాకు.
మిమ్మల్నా?
ఆ! అంటే ర ఇట్లా చేసుకోవద్దు మీరు. మాకు ఆల్రెడీ ఏం లేకుండా పోయింది. అండ్ మీరు కూడా వచ్చి ఇట్లా చేస్తున్నారు.
ఎవరైనా?
అంటే ఆటో ఆయన. అంటే మేము బుక్కులు చేస్తే వెనక ఉంటే ఆయనకు అది కూడా నాకి అసలు ఇప్పుడు నేను ఎట్లా బతకాలి మేడం? నాకు అసలు ఏం అర్థం కావట్లేదు. అది చేసుకోనంటే ఆటోల వాళ్ళు కూడా తిడుతున్నారు.
అయితే బుకింగ్స్ మీరు చేసుకోవడం వల్ల మా ఆటోకి ఇంకా గిరాకీ లేకుండా వెళ్తుందని ఆయన నీ మీద కొట్టడానికి రావడం ఏంది?
ఆ! ఇంకా గిరాకు లేకుండా వెళ్తుందని వాళ్ళు.
అంటే ఆయన ప్యాసింజర్ బుక్ చేసుకున్నాడా?
అసలు కష్టం. ఆ! ఆ! ప్యాసింజర్ ఆల్రెడీ వాళ్ళకి అడుగుతున్నాడంట. అయితే ఆయన వచ్చి నన్ను కొడుతున్నాడు.
మీరేమైనా చదువుకున్నారా?
నేనేం చదువుకోలేను.
మరి లొకేషన్ అవన్నీ ఎట్లా?
అంటే I five fifth class, sixth class చదువుకున్నా.
మరి చదువుకున్నారు కదా ఎంతో అంత.
అది చదువుకో అంటే ఇంటర్ డిగ్రీగా చదువుకుంటే చదువు అని లెక్క కదా మేడం. ఇప్పుడు ఏం లెక్క ఉంటది మేడం.
ఏం కదా ఆ లొకేషన్ వెళ్ళడం దింపడం అంతవరకు తెలుసు కదా.
ఆ! తెలుసు మేడం.
ఫస్ట్లో తెలుస్తుండేనా? మీ ఆయనను చూసి నేర్పించుకురా?
మా ఆయననే చూసి నేర్చుకున్నాను.
ఓకే.
తెలుసుకున్నాను.
ఇప్పుడు ఆయన పరిస్థితి ఎలా ఉంది?
ఏం చెప్పమంటారు మేడం? చెప్తే ఏడుపు వస్తుంది.
ఇప్పుడు లేచి నడుస్తున్నాడా?
అవును.
నడుస్తాడు కానీ చేతులే మూమెంట్ ఉండవా?
హ్మ్.
ఇప్పుడు మీతోనే అందరితో కలిసే ఉంటున్నారా?
ఆ! కలిసి ఆయన ఊర్లో ఉంటాడు మేడం. ఎక్కువ ఇక్కడ ఉండడు. ఊర్లకే ఎక్కువ పోతా ఉంటాడు.
యాక్సిడెంట్ అయినాక ఊరికి పంపించేసిరా?
ఆ! ఇక్కడ ఒక త్రీ మంత్స్ చూసినా మేడం. చాలా వరకు చూసినా ఇంకా నా చేత కాదని అక్కడ పంపించేసిన.
చాలా వరకు అయితే ర్యాపిడో ఇప్పుడు మీరు లేడీ కాబట్టి వెనకాల బాయ్స్ ఎక్కుతూ ఉంటారు కదా, ఎవరన్నా ఎక్కినప్పుడు మిస్బిహేవ్ ఏమైనా చేశారా?
చేయలే మేడం. ఇప్పటివరకు నాకైతే అట్లాంటోళ్ళు ఎవరు తగలలేదు. కాకపోతే చాలా చెప్తా ఉంటారు. అట్లా అయితది, ఇట్లా అయితదని. మనం ఇంకేం చేస్తాం? పరిస్థితి బాగలేదు మేడం.
మీరు ఇంకొకటి పొద్దున్న ఏడు గంటలకు వచ్చేసి ఐదున్నర దాకానే కాబట్టి నీకు మీకేం తగలవు కూడా.
ఆ! ఉంటారు మేడం.
ఐదున్నర నుంచి నైట్ వరకు ఉంటే
మార్నింగ్ మార్నింగ్ గూడా ఉంటారు. అప్పుడు మేము క్యాన్సెల్ చేసుకుంటాం.
అవునా,
ఉంటారు వాళ్ళు మార్నింగ్ మార్నింగ్ గూడా ఉంటారు. క్యాన్సెల్ చేసుకుంటాం.
క్యాన్సిల్ కూడా చేసేసుకుంటారు అయితే.
హ్మ్.
ఎందుకని?
మళ్ళీ వాళ్ళు ఎక్కుతాడు గ ఎక్కినప్పుడు ఆయన ప్రాపర్‌లీ ఉంటాడో లేడో మనకేం తెలుసు మేడం. కింద పడిపోతాడని క్యాన్సెల్ మేమే క్యాన్సెల్ చేసుకుంటాం.
తనకైతే ముందు వ్యక్తిని చూసి క్యాన్సిల్ చేసుకుంటారు, లేదంటే ఆర్డర్ చేసుకుంటారు.
ఆ! ఆయన ఓటీపీ చెప్పేటప్పుడు మాకు అర్థమైపోతది. వంకర తింకరగా చెప్తాడు. ఒక ఓటీపీ ఒకటి చెప్తాడనమాట.
అవునా?
ఆ! అట్లా అని మేము క్యాన్సెల్ చేసుకుంటాం. కాదు.
వంకర తింకర చెప్పడం ఏంటి?
అంటే తప్పు చెప్తాడు మేడం. మళ్ళీ ఫోను చూస్తే ఇంకా ఆయన దగ్గరొస్తే స్మెల్ వస్తది గదా! మేము అట్లా కనుక్కుంటాం. అరే! డ్రింక్ చేసున్నాడని క్యాన్సెల్ చేస్తాం.
క్యాన్సిల్ చేసుకొని వెళ్తుంటే మళ్ళీ ఏది మాట్లాడరా వాళ్ళు నీతోని?
ఆ! ఏం లేదు. క్యాన్సెల్ చేసి మేము వెళ్ళిపోతాం ఇంకా. ఆల్రెడీ ఈడ నుంచి క్యాన్సెల్ అయితే వాళ్ళకి క్యాన్సెల్ అయితది. సార్ మీరు వేరే బుకింగ్ అయిందని మేము వెళ్ళిపోతాం.
ఓకే ఓకే, అట్లా చెప్పేసి వెళ్ళిపోతారా?
ఆ!
ఇప్పటిదాకా లేడీస్లలో ర్యాపిడో కొట్టుడు మీరే ఉన్నారా? మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారా?
ఉన్నారు మేడం.
ఉన్నారా?
ఇద్దరు.
వాళ్ళవి కూడా ఇలాంటి సిచ్యువేషన్స్ ఏనా?
ఆ! వాళ్ళకి ఏం చెప్పలేదు మేడం. వాళ్ళకందరికీ సొంతం ఇల్లు ఉంది అది ఇది. మనం అందరూ అడిగితే ఎంతమంది అడిగినా గానీ సొంతం ఇల్లు ఉంది మాకు. ఏదో పార్ట్ టైమ్ జాబ్ లాగా వాళ్ళు చేసుకుంటుంది. నేను ఫుల్ టైమ్ చేసుకుంటున్నా మేడం. నాకు ఇదే ఆధారం అయిపోయింది. ఇదే ఇంకా. వేరే ఆప్షన్ ఏం లేదు. ఒకవేళ డ్యూటీకెళ్ళినా ట్వెల్వ్ థౌసండ్ ఇచ్చినా, టెన్ థౌసండ్ ఇచ్చినా మళ్ళీ వాళ్ళు తిప్పుతారు మేడం. ఒకరు పోకపోతే ఇయాల ఈలే ఇప్పుడు లేదు, హోల్డ్‌లో ఏసినారు, అది ఏసినారు అన్నీ ఇబ్బందులు పెడుతున్నారు. అట్లా అని నేను అది కూడా చేసినా మేడం.
ఇంకొకటి ఏంటంటే ర్యాప్ ర్యాపిడో ఎక్కినప్పుడు మాట్లాడలేదా మీరు ఎందుకు ఈ డ్యూటీ చేస్తున్నారని ఎవరు క్వశ్చన్ వేయలే?
చెప్పినారు మేడం. అందరూ చెప్తా ఉంటారు. కాకపోతే నా బాధ ఎవరు తీరవలేరు కదా! వాళ్ళు మేడం. నేనే తీర్చుకోవాలి. నా బాధ ఏందో నేనే తీర్చుకోవాలి. నేనే చెప్పుకోవాలి. అన్నీ నేనే చేసుకోవాలి. అందరి దగ్గర ఏడ్చి, ఏడ్చి, ఏడ్చి నాది అంతే మనసులో అది ఇరిగిపోయింది మేడం. ఇంకా నేను ఎవరి దగ్గర ఏడవాలి అనుకో ఎవరి దగ్గర ఏడ్చినా నాకు ఏ సాయం దొరకలేదు. చాలా మంది దగ్గర ఏడ్చి చెప్పినా నేను. ఇట్లా అయితుంది. నాకు ఇట్లా ప్రాబ్లమ్ ఉందంటే ఎవ్వరు పట్టించుకుంటలేరు.
నేను ఇప్పుడు ఏడవాలంటే కూడా అసలు నాకు ఈ ఏడుపు అనేది మనసు నుంచి మనసు నిండిపోయింది. ఇప్పుడు ప్రతి ఒక్కరి దగ్గర ఏడిగి ఆహ్, ఏడ్చి నేను అడిగి, అడిగి, అడిగి ఆ సార్ ఇట్లా అయింది, సార్ మేడం ఇట్లా అయిందని అడిగితే కూడా నాకు ఇప్పుడు వరకైతే ఏ సాయం కాలేదు మేడం నాకు. అదే నేను దేవుడికి కోరుకుంటా. నాకెప్పుడు ఏ ఏ దేవుడొచ్చి సాయం చేస్తాడని అదొకటే మనసులో ఉంది. ఇంక కష్టపడతా ఉన్నా. ఇప్పటి నుంచి కూడా కష్టపడతానే ఉన్నా. నా కష్టంకి ఫలితం ఏ రోజు దొరుకుతదో ఆ దేవుడికే తెలుసు మేడం ఇంకా. కానీ చాలా చాలా ప్రాబ్లమ్స్‌లో ఉన్నాను.
మరి మీ ఆయనకి యాక్సిడెంట్ అయినప్పుడు మీ చుట్టాలు అట్లా ఎవరు రాలే?
ఎవరు వచ్చినా ఏం చేస్తారు మేడం? ఏడుస్తా నేను. ఏడిసి వాళ్ళకి అడుగుతా, "ఆ! మా దగ్గర మేమే ఇన్ని ప్రాబ్లమ్స్‌లో ఉన్నాం. మాకే సంథింగ్ ఉంది. మాకే అది ఉంది. మీకా" వాళ్ళ ప్రాబ్లమ్సే ఎక్కువ. మా మా నాకన్నా వాళ్ళదే ఎక్కువైపోతది ఆడ ఏడుపు. అది అడగకన్నా అడగకు అడగకుండానే ఉంటేనే బెటర్ కదా మనం.
అట్లనే ఇంకా అడగడం కూడా మానేశారా?
అట్లా అ నేనే అసలు అసలు ఏడ్చిన రోజు లేదు. నిద్రపో అసలు ఎన్ని నిద్ర లేని నైట్‌లు గడిపినానో, ఏడ్చి అసలు ఏమేం చేసుకున్నా నాకే లాస్ట్‌కి చచ్చిపోవాలని కూడా పోయినా మేడం నేనైతే. నాకంత బాధేసింది. ఎవరు చెప్పినా ఎవరు పట్టించుకున్నా నేను చచ్చిపోతా అనుకున్నాను. ఇంకా మా ఫ్రెండ్ ఊరికే ఫోన్‌లు చేసి అట్లాంటి పనులు చేసుకోకు అది ఇది అని అన్నీ చెప్పి కొంచెం చదిరింది. ఆమెనే కొంచెం ధైర్యం ఇచ్చింది. ఇయ్యలేకపోతే రేపు, రేకపోతే రేపు ఎవరో ఒకరు సాయంకొస్తారు. నువ్వు ఎందుకు బాధపడుతున్నావు? ఎందుకు బాధ ఆమెనే కొంచెం నాకు మోటివేషన్ చేసింది. అట్లా అని ఇప్పుడు ఇది నేను చేసుకుంటే ఇట్లా గడుప్ గడుతది. ఇంగ అది కూడా చేసుకోకపోతే ఇంకా అంతే. మొన్న కూడా రీసెంట్‌గా యాక్సిడెంట్ అయింది.
మీకు యాక్సిడెంట్ అయిందా?
ఆ! యాక్సిడెంట్ అయింది రీసెంట్‌గా.
మీకు ఎలా జరిగింది యాక్సిడెంట్?
ఈ కాలుకి యాక్సిడెంట్ అయింది. ఈ కాలు సడెన్‌గా వచ్చి గుద్దేసినాడు. ఆ రోజు పడిపోయినా. ఆ రో అంటే బైక్ నేను పోతున్నా, స్పీడ్‌గా వచ్చినాడు.
ఎట్లా?
ఫుల్ స్పీడ్‌గా ఎనభై, తొంభై స్పీడ్‌లో వచ్చి నేను ఇట్లానే కస్టమర్‌కి డ్రాప్ చేసినా నించున్నా. వచ్చి కొట్టేసినాడు.
లెగ్ మీద వెళ్ళిందా?
ఆ! లెగ్ ప మొత్తం దీని పైన ఈ బండి పడిపోయింది. అంటే ఇట్లా కొట్టంగానే వచ్చి ఇది నేను నా నేను కింద పడినా నా పైన బండి పడింది. అంతప్పుడు కూడా అందరికీ సాయం అడిగినా మేడం. నాకు ఎవ్వరు సాయం చేయలే నాకు. అందరికి అడిగినా. కొంచెం ఇట్లా హెల్ప్ చేయండి అంటే ఎవ్వరు చేయలే.
మీకు డ్రైవింగ్ ఎలా వచ్చు?
అంటే చిన్నప్పుడు మా డ్యాడీ వాళ్ళ లూనా ఉండే. ఆ లూనాతోని నేర్చుకున్నాను నేను. సైకిల్ నడుపుతుండే. సైకిల్ నడిపి మళ్ళీ నెక్స్ట్ ఈ లూనాతోని నేర్చుకున్నాను నేను.
స్కూటీ స్కూటీ ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది?
ఇది వస్తది మేడం నాకు చాలా ఒక ఐదు ఇయర్స్ నుంచి ఎక్స్‌పీరియన్స్ ఉంది. నడుపుతా ఉంటా. వేరే వాళ్ళు ఇట్లనే అడిగి అట్లా నడుపుకుంటా ఉంటా. మళ్ళీ మా ఆయన తీసుకున్నాడు. ఆయన స్కూటీ ఆహ్, నై ఆయన సాయంత్రం వస్తే ఇంగ నేను తీసుకోబోతున్నా. అట్లా అట్లా అని లొకేషన్ అవి ఇవి ఏదో నేర్పించినాడు. అది ఇట్లా నా టైం వస్తదని నేను అనుకోలే అసలు. ఇంత బ్యాడ్ టైమ్ వస్తదని అసలు ఎప్పుడు అనుకోలేదు.
స్కూటీ అయితే మొత్తానికి ఇంకా మీ ఆయన కొన్నాడు కాబట్టి స్టార్ట్ చేసేసినాం అయితే, అంతేనా?
హ్మ్. దీనికి కూడా ఈఎంఐలు ఉన్నాయి కట్టాలి మేడం.
స్కూటీది కూడా ఈఎంఐలోనేనా?
ఆ! ఈఎంఐ.
ఇప్పుడు మీ ఆయన వర్క్ చేస్తున్నప్పుడు మీరు హౌస్ వైఫా?
ఆ! House wife. House wife అసలు ఇంట్లో నుంచి బయట రాకపోతుండే నేను. ఇంట్లో చూసుకోవాలి, పిల్లల్ని పె చూసుకోవాలి అంతే వరకే. ఈడ ఈ ఈ అంతా బయట దే లోకం ఏందో నాకు ఇది అంత లేదు. చదువుకోలేదు. ప్లస్ ఏందంటే మనకంత ఎందుకు బయట సంగతి మనకని నేను ఇంట్లోనే. కానీ ఈ పరిస్థితి ఇట్లా వస్తదని నేను అసలు కళ్ళ కూడా అసలు ఊహించలేదు నేను. మీకు చెప్తుంటే నేను ఏడవాలా? లేకపోతే ఏం చేయాలా? ఎవరి దగ్గర ఏడ్చినా ఏం సాయం దొరకలేదు. ఏడ్చి ఏడ్చి గుండె నిండిపోయింది అంతే.
ఏడ్చి ఏడ్చి ఇదైపోయింది అంటుండ్రు కదా, ఇంకా తీసేసేయండి.
నిజంగా మేడం ఇప్పుడు గుర్తు సడెన్‌గా మనసులో నుంచి అసలు నేను ఎవరికి చెప్పుకోవాలి అసలు నాకసలు తోచట్లేదు మేడం. ఏం చేయాలి నాకు అస్సలు అర్థం కావట్లేదు మేడం. చాలా మంది దగ్గర అసలు అడిగి అడిగి హెల్ప్ ఇయ్యండి, హెల్ప్ చేయండి అంటే ఎవ్వరొక్కరు ముందు రాలే మేడం నాకు.
ఇప్పటికి మీ ఆయనకి ఇంకా తగ్గలేదా మొత్తము?
ఆయన మ మ చూడ్డానికి మనిషి మంచిగా మామూలుగా ఉంటాడు మేడం. ఒక్కరోజు ఒక్క వన్ అవర్ కూడా ఆయన చేయలేడు మేడం. ఏ వర్క్ అయినా సరే. నాకు కూడా స్టమక్‌లో ఉంది, గడ్డ ఉంది. నాకు కూడా స్టమ అది అపెండిక్స్ ఉంది. అంటే ఆపరేషన్ చేస్తా అన్నారు. కానీ అసలు పైసలు లేక ఏం లేక నేను చాలా బాధపడుతున్నా మేడం.
ట్రాఫిక్ లో అట్లా ఇట్లా నడపడానికి ఇప్పుడు అలవాటు అయిపోయిందా? కానీ స్టార్టింగ్ లో బాగా ఫేస్ చేస్తుండే కదా.
ఆ! చాలా వరకు, చాలా వరకు రెండు, మూడు సార్లు పడ్డా మేడం. కింద కూడా పడ్డాను. చాలా మంది హెల్ప్ చేసినారు. వచ్చి లేపినారు, అన్నీ చేసినారు. కానీ ఆ సడెన్‌గా అవి గుర్తొస్తే నాకు అసలు హ్మ్. ఏమనుకోవద్దు మేడం. సారీ మీ ముంగట ఏడ్చేసాను. కానీ అది సడెన్‌గా రాంగానే నాకు ఎంత కంట్రోల్ చేసినా గానీ సడెన్‌గా వచ్చేసింది. మీ దగ్గర చెప్పేసాను. ఒక పూట అన్నం తింటే ఒక పూట ఇది కంటిన్యూ ఆర్డర్స్ వస్తా ఉంటే అన్నం కూడా తినను. కంటిన్యూ అదే చేస్తా ఉంటా. ఒక డేలా ఒక్కరోజు ఓ వన్ టైమ్ అన్నం తింటా, చాయ్ తాగుతా అంతే. టూ, త్రీ టైమ్స్ చాయ్ తాగుతా, అన్నం తింటాను.
సో అమ్మ, ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ చూసే వాళ్ళ నుంచి నీకేమైనా హెల్ప్ కావాలంటే ఏం చెప్తావు? ఫినాన్షియల్ సపోర్టేనా?
అంతే మేడం. అదే ఉంది. ఏముంటది?
ఎట్లా లంచ్ బాక్స్ తెచ్చుకుంటావా?
అహా! ఏం లేదు మేడం. అట్లనే తిరుగుతా ఉంటా. ఇట్లా ఎవరైనా తినమని చెప్తే, ఇట్లా మీలాంటోళ్ళు ఎవరైనా దొరికితే తినమ్మా మేము పెట్టిస్తామంటే తినేస్తా. లేకుంటే వంట చేసి రాను మేడం.
పొద్దున్న ఇంట్లో వంట చేసి రారా?
అట్లనే వచ్చి వాళ్ళ మా మమ్మీ వాళ్ళు ఉన్నారు.
మరి పిల్లలు ఎట్లా?
వాళ్ళ దగ్గర వదిలేసి మామూలుగా నేను వచ్చేస్తా. వంట కూడా ఒక సామాను ఉంటది, ఒకటి ఉండదు. అందుకే మా మమ్మీ దగ్గర వదిలేసి వచ్చేస్తా.
ఆ, మీ మమ్మీ వాళ్ళంతా ఇక్కడనేనా ఉండేది?
ఆ! ఇక్కడే మేడం.
అయితే వంట కూడా చేయకుండా మీరు మార్నింగ్ వచ్చేస్తారు అయితే.
ఆ! మార్నింగ్ చాయ్ తాగేసి వచ్చేస్తా. ఇంకా కంటిన్యూ అయిపోతా రైడ్స్ వస్తా ఉంటే ఇంకా చే ఇంకా ఆపను మేడం. కంటిన్యూ అయిపోతా.
మరి ఓపిక ఎట్లా వస్తుంది డ్రైవింగ్ చేయాలంటే తినకపోతే?
అది ఏం చేయాలి మేడం, చేయక చాయ్ తాగుతా. చాయ్ బిస్కిట్ తాగి అదే కంటిన్యూ అయిపోతా ఉంటా.
ఇప్పుడు మొత్తానికి అయితే చూసే వాళ్ళ నుంచి ఫినాన్షియల్ సపోర్ట్ చేస్తే చాలా అంటావు, అంతకు మించి ఇంకేం లేదా?
ఆ! ఏం లేదు మేడం. నాకీ ఏందంటే హెల్త్ కొంచెం ఇష్యూ ఉంది మేడం. ఎందుకంటే ఇది అపెండిక్స్ చేయని చాలా రోజుల నుంచి వాళ్ళు అంటానే ఉన్నారు. ఆహ్, ఎక్స్‌రే తీయించుకోవాలంటే బయట ఎళ్ళాలి. బయట అది మనం తీయించుకోలేము. గవర్నమెంట్‌లో ఏమో లైన్ ఉంటది. అది లైన్ నేను ఆడ ఉంటే మళ్ళీ నాకు ర్యాపిడోకి చేయడానికి మళ్ళీ కష్టం. అట్లా అని బయట పో నేను నా పర్స్ నా బాడీకి గూడా నేను చూసుకోను మేడం. ఏందంటే చేయాలి. పిల్లలున్నారు. పిల్లల గురించి చేయాలని అదే ఒక తపన ఉంది నా దగ్గర. ఇంగ నేను అది గూడా చేయకపోతే నా పిల్లలు పస్తులైతాయి. ఏ రోజు తేవాలి ఆ రోజే తినాలి మేడం. అట్లా అని చాలా ప్రాబ్లమ్స్‌లో నేను చేస్తా ఉంటా.
ఉమ్. ఇప్పుడు మీ ఆయనని ఇక్కడ తీసుకురావచ్చు కదా హైదరాబాద్కి.
ఆయన అంటే ఆయన <smacks lips> ఆహ్, ఒక్కొక్కసారి మంచిగుంటే అతనే వస్తాడు. సరే నేనొచ్చిపోతా పిల్లలు పిల్లల్ని చూసుకుంటా అని వస్తాడు. ఇట్లా వస్తాడు. ఒక వన్ డే ఉంటారు. అలా ఉండి ఎళ్ళిపోతాడాయన. అయితే వన్ వీక్ ఉంటాడు.
ఉమ్.
నా దగ్గర నేను ఎక్కువ ఏమైనా <smacks lips> earn చేసుకుంటే కొంచెం లేదు పర్వాలేదు ఉండు అని అంటే వన్ మంత్ అట్లా ఉండేసి ఎళ్ళిపోతాడు. ఆయన కూడా ట్రై చేస్తాడు మేడం. ఆయన కూడా చాలా వరకు ట్రై చేస్తాడు. కానీ ఆయనకి పనులు దొరకక అట్లా ఇబ్బంది పడతా ఉంటాడు.
ఉమ్. ఉమ్.
ఆయన ఇక ఆయన కాదు గదా! బయట మహారాష్ట్ర సైడ్ ఆయనకి. ఆయనకు తెలుగు రాదు. నాకు తెలుగు రాదు. నాకేం పని చేసుకోవాలి?
నువ్వెక్కడ? ఆయన మహారాష్ట్ర అయితే నువ్వు ఇక్కడనే.
హ్మ్. నేను నేను ఇక్కడే మేడం లోకలే. ఆ! లోకల్.
సరే అమ్మా, మరి సో ఈ వీడియో చూసిన వాళ్ళందరూ ఆ, కింద ఫోన్పే గూగుల్ పే నెంబరు పెడతాము, మీకు తోచినంత ఎంతైనా పర్లేదు చెయ్యొచ్చును. అండ్ మీ పేరేమొస్తుందమ్మా?
నా పేరు గీత అగర్వాల్ మేడం.
గీత అగర్వాల్.
అగర్వాల్ అని వస్తుంది.
గీత అగర్వాల్ అని వస్తుందంట, చూసుకొని చెక్ చేసి చేయండి. ఓకేనమ్మా?
ఆ!
జరా టిఫిన్ బాక్స్ పెట్టుకో, నువ్వు కూడా పెట్టుకొని తిని ట్రావెల్ చెయ్యి, డ్రైవ్ చెయ్యి, ఓకేనా?
Okay madam. Okay madam.